అయితే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ నల్లగున్నా, తెల్లగున్నా, ఎంటికలు ఉన్నా లేకపోయినా, ముక్కు వంకర ఉన్నా కూడా ఇగో గా ఒక్క వస్తువు పెడితే చాలు, చకా చక్ మెరుస్తాడు. గా వస్తే మనకు అందరికి తెలుసు కదా, ఈ ప్రపంచంలోనే మస్తు ఖరీదైనటువంటి వస్తువు అదే మన బంగారము, గట్లనే వెండి. గా బంగారం వెండిలను మనకు ఒక ఆకారంలో తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళకు అలంకరణ రూపంలో ఒకరి మెడలో కావచ్చు, చేతికి ఉంగరంగా కావచ్చు, చేతికు బ్రాస్లెట్గా కావచ్చు, మెడల చైన్గా కావచ్చు, ఆ తీర్చిదిద్దాలన్నా తయారు చేయాలన్నా దానికి ఒక వర్తకుడు కావాలా. గసుంటి వర్తకులకు ఎలక్టెడ్ రూపంలో మొన్న సిర్గాపూర్లో ఎన్నుకున్నారు కదా. అందుకు ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి ఏదైతే సోనా చాందీ మార్కెట్ అంటారో అక్కడ ఉన్నటువంటి మన కమిటీని ఎన్నుకున్నందుకు గాను, అందుకే ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ కార్యాలయంలో వాళ్ళకు సన్మానం చేయడం జరిగిందన్నమాట. ఇంతకు ఎవరయ్యా సన్మానం చేసింది అని అనుకుంటున్నారా? మన అన్న విలాస్ గాదేవార్ అన్న, అదే టిఆర్ఎస్ సమన్వయ కమిటీ మెంబర్ అన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే నూతనంగా ఎన్నుకున్నటువంటి ఇక మన నూతన అధ్యక్షుడిగా మైసా గోపాలన్న గారు, ప్రధాన కార్యదర్శిగా కుర్వా శ్రీకాంత్ గారు, కోశాధికారిగా జాదవ్ సుధాకర్ పటేల్ గారు, ఉపాధ్యక్షుడిగా సాదుల నరేందర్, చందు సంతోష్ గారు, అదేవిధంగా సహాయక కార్యదర్శిగా అల్లాడి ప్రకాష్ గారు, లక్ష్మీకాంత్ బచ్చువార్ గారు, అదేవిధంగా సభాపతిగా గోపి గుజ్జులవార్ గారు ఈ కార్యక్రమంలో ఎన్నుకోవడం జరిగినందుకు గాను ఈరోజు విలాస్ గాదేవార్ గారు టిఆర్ఎస్ కార్యకర్తలు వీళ్లకు సన్మానం చేయడం జరిగిందన్నమాట. ఇక ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు, బలహీన వర్గాల నుండి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మీరు ఎవరి పెళ్ళికి కానీ ఎవరికి ఏ కార్యక్రమంలో ఉన్నా కూడా బంగారు రూపంలో కట్న కానుకలను ఇచ్చినప్పుడు మీరు ముందు ఉండి వాళ్ళకు అన్ని రకాలైనటువంటి డిజైన్ల రూపంలో అలంకరణలు చేస్తున్నందుకు, ప్రతి ఒక్కరికి మీ సేవలు అందుబాటులో ఉంటున్నందుకు గాను మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలని విలాస్ గాదేవార్ గారు అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా అందరికీ శాలువతో సన్మానించి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
అయితే అందరికంటే కాస్ట్లీ అయిన వస్తువు బంగారం అంటేనే ప్రతి ఒక్కరికి మక్కువ. అలాంటి మార్కెట్కి అధ్యక్షుడిగా కార్యవర్గంగా ఎన్నికైన ఈ యువ నాయకులందరికీ నా తరఫున, మా పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అభినందనలు తెలియజేసుకుంటూ, వీళ్ళు ఇంతకంటే చాలా మంచి పద్ధతిలో ఆ మందిర్ని కానీ ఆ మార్కెట్ని కానీ డెవలప్మెంట్ చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళు సహాయ సహకారాలు అందించి ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని చెప్పేసి మా తరఫున కోరుకుంటూ, జై హింద్, జై తెలంగాణ.